దేవుడు సృష్టి ప్రారంభించినప్పుడు భూమి నిరాకారంగా, శూన్యంగా ఉండేది. చీకటితో కప్పబడి ఉండగా దేవుని ఆత్మ జలములపైన తేలియాడుతూ ఉండేది. అప్పుడు దేవుడు వెలుగు కలుగునుగాక అని చెప్పాడు. వెంటనే వెలుగు వచ్చింది. అది మంచిదని భావించి వెలుగును పగలు, చీకటిని రాత్రిగా నామకరణం చేశాడు. రెండవ రోజు ఆకాశాన్ని నిర్మించాడు. మూడవ రోజు జలాలను సముద్రాలుగా మార్చి నేలను భూమిగా సృష్టించాడు. అక్కడ గడ్డి, చెట్లు, పండ్లతో కూడిన వృక్షాలు పెరిగాయి. నాలుగవ రోజు సూర్యుని పగటికి, చంద్రుని రాత్రికి ఏర్పాటు చేశాడు. ఐదవ రోజు సముద్రాలలో చేపలు, పక్షులు పుట్టించాడు. ఆరవ రోజు అడవి జంతువులను, పశువులను సృష్టించి తన స్వరూపంలో మానవుని సృష్టించాడు. ఏడవ రోజు తన సృష్టిని చూసి దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. ఈ విధంగా 6 రోజుల్లో సర్వసృష్టిని పూర్తి చేసి దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. దేవుడు ఆకాశమును భూమిని సృష్టించిన తరువాత 7 రోజులలో తన కార్యాన్ని పూర్తి చేసి ఏడవ రోజు విశ్రమించెను. దేవుడు ఆ రోజును ఆశీర్వదించి పరిశుద్ధముగా చేసెను. భూమి మీద ఇంకా పొలాలలో మొక్కలు లేవు, వాన పడలేదు. కాని భూమిని తడపటానికి నీళ్లు పైకి వచ్చుచుండెను. అప్పుడే యెహోవా దేవుడు మట్టితో మనిషిని నిర్మించి అతని ముక్కునలో జీవశ్వాస ఊదెను. అప్పుడు మనిషి జీవరూపిగా మారెను. దేవుడు తూర్పు దిశలో ఏదెన్ తోటను ఏర్పరచి ఆ మనిషిని అక్కడ ఉంచెను. ఆ తోటలో అందమైన చెట్లను పెంచి వాటి ఫలములు తినుటకు అనుకూలంగా ఉండేలా చేసెను. తోట మధ్య జీవవృక్షమును, మంచి చెడులను తెలిసికొనునది అనే వృక్షమును ఉంచెను. ఏదెన్ తోటను నీరు పోయటానికి ఒక నది వెలువడెను. అది 4 శాఖలుగా విడిపోయెను. వాటి పేర్లు పీషోను, గీహోను, హిద్దెకేలు మరియు యూఫ్రాటేసు. దేవుడు ఆ మనిషిని ఆ తోటలో ఉంచి దానిని సంరక్షించమని, దానిని చూసుకోవాలని చెప్పెను. అయితే ఒక హెచ్చరిక ఇచ్చెను. తోట మధ్యలోని మంచి చెడులను తెలుసుకునున్నది అనే వృక్షపు ఫలమును తినకూడదని, తింటే నిశ్చయంగా చనిపోతావని చెప్పెను. అప్పుడు దేవుడు, మనిషి ఒంటరిగా ఉండుట మంచిది కాదు, అతనికి తగిన సహాయకురాలిని సృష్టిస్తాను అని చెప్పెను. భూమి మీద ఉన్న జంతువులను, ఆకాశంలోని పక్షులను మనిషి వద్దకు తెచ్చి వాటికి పేర్లు పెట్టించెను. కాని మనిషికి తగిన సహాయకురాలు కనబడలేదు. కాబట్టి యెహోవా దేవుడు ఆ మనిషిని గాఢనిద్రపోయించెను. అతని ఓ ప్రక్కట ఎముకను తీసి దానితో ఒక స్త్రీని నిర్మించెను. తరువాత ఆ స్త్రీని మనిషి దగ్గరకు తీసుకువచ్చెను.
అప్పుడు మనిషి ఆనందంతో, ఇది నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసము. ఈమెను స్త్రీ అని పిలుద్దాము, ఎందుకంటే ఈమె పురుషుని నుండి తీసబడెను అని చెప్పెను. కాబట్టి మనిషి తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యతో ఐక్యమై ఇద్దరూ ఒకే శరీరముగా మారుదురు. ఆ ఇద్దరూ, మనుష్యుడు, అతని భార్య, ఇద్దరూ నగ్నులుగా ఉన్నారు, కాని వారికి ఎటువంటి సిగ్గు అనిపించలేదు. ఆదిలో దేవుడు ఆదామును హవ్వను ఏదెన్ తోటలో ఉంచాడు. వారు స్వేచ్ఛగా జీవించారు. కాని దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. నీవు తోటలోని అన్ని చెట్ల నుంచి ఫలాలు తినవచ్చు, కాని మంచి చెడులను తెలిసే వృక్షఫలాన్ని తినకూడదు. ఒకరోజు చతురమైన సర్పము హవ్వను చూసి అడిగింది, నిజంగానే దేవుడు అన్నాడా ఈ తోటలోని ఏ చెట్టు ఫలమూ తినకూడదని? హవ్వ సమాధానమిచ్చింది, మేము అన్ని చెట్ల ఫలాలను తినవచ్చు, కాని ఆ చెట్టు ఫలాన్ని తినకూడదు. తింటే మేము మరణిస్తామని దేవుడు చెప్పాడు. సర్పము హవ్వతో చెప్పింది, మీరు మరణించరు. దేవుడు మీ కళ్లను తెరవడం కోరుకోవడం లేదు. మీరు తింటే దేవునివలె జ్ఞానం కలిగి మంచి చెడులను తెలుసుకోగలుగుతారు. హవ్వ ఆ ఫలాన్ని చూడగా రుచిగా, ఆకర్షణీయంగా కనిపించింది. ఆమె దాన్ని తీసుకుని తిని తన భర్త ఆదాముకు కూడా ఇచ్చింది. అతను తిన్నాడు. అప్పుడే వారి కళ్ళు తెరవబడ్డాయి. వారు తాము నగ్నంగా ఉన్నారని గ్రహించి అంజూరపు ఆకులతో తమను కప్పుకున్నారు. సాయంత్రం దేవుడు తోటలో నడుచుకుంటూ రాగా ఆదాము హవ్వలు భయంతో దాక్కున్నారు. దేవుడు పిలిచాడు, ఆదామా, నీవు ఎక్కడ ఉన్నావు? ఆదాము భయంతో సమాధానమిచ్చాడు, నేను నగ్నుడనని తెలిసి దాక్కున్నాను. దేవుడు అడిగాడు, నీవు ఎవరైనా నీకు చెప్పారా? నీవు తినకూడదని చెప్పిన ఫలాన్ని తిన్నావా? ఆదాము చెప్పాడు, హవ్వ నాకు ఇచ్చింది, అందుకే తిన్నాను. హవ్వ అన్నది, సర్పము నన్ను మోసగించింది, అందుకే తిన్నాను. దేవుడు సర్పాన్ని శపించాడు, నీవు జీవజంతువులందరిలోనూ శాపగ్రస్తుడవు. నీ జీవితం మొత్తం నేల రాసుకుంటూ సాగిపోతావు. హవ్వకు దేవుడు శిక్ష విధించాడు, నీ ప్రసవ వేదనలు పెరుగుతాయి, భర్తకు ఆధీనంగా ఉండాలి. ఆదాముకు చెప్పాడు, నీవు నేల నుంచి శ్రమించి భోజనం సంపాదించాలి. చివరికి నీవు ధూళిగా మారిపోతావు. దేవుడు ఆదామును హవ్వను తోట నుండి పంపించి జీవవృక్షానికి మార్గం మూసివేశాడు. ఆదాము తన భార్య అయిన హవ్వను ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు. హవ్వ గర్భవతిగా మారి కుమారుణ్ణి కనింది. ఆమె ఆనందంతో, యెహోవా దయవలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నాను అని చెప్పింది. అతనికి కయీను అని పేరు పెట్టింది. తర్వాత ఆమె మరో కుమారుణ్ణి కనగా అతనికి హేబెలు అని పేరు పెట్టారు. కయీను భూమిని సేద్యం చేసేవాడు కాగా హేబెలు గొడ్డల కాపరి. కొంతకాలానికి కయీను తన పొలంలో పండిన పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాడు.
హేబెలు కూడా తన గొడ్డల తొలిచూలు క్రొవ్వును యెహోవాకు అర్పించాడు. యెహోవా హేబెలును, అతని అర్పణను స్వీకరించాడు. కాని కయీను అర్పణను తిరస్కరించాడు. దీంతో కయీను కోపంతో ముఖం చిన్నబుచ్చుకున్నాడు. యెహోవా, నీకు కోపం ఎందుకు? నీవు మంచిగా చేస్తే తలనెత్తుకుంటావు. చెడుగా చేస్తే పాపం నీ వద్దనే పొంచి ఉంటుంది. దాన్ని అధిగమించాలి అని అన్నాడు. ఒకరోజు కయీను పొలంలో హేబెలుతో ఉండగా అతనిని చంపేశాడు. యెహోవా కయీనుని పిలిచి, నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. కయీను, నేను నా తమ్మునికి కాపరి కాదు అని సమాధానమిచ్చాడు. యెహోవా, నీ తమ్ముని రక్తస్వరం నేలలో నుండి నాకు మొరపెట్టుతోంది. కాబట్టి నీవు శపింపబడ్డావు. నీవు భూమిని సేద్యం చేసినా అది నీకు పంట ఇవ్వదు. నీవు పరదేశిగా తిరుగుతావు అని చెప్పాడు. కయీను, నా శిక్ష నేను భరించలేను. నన్ను ఎవడు కనుగొన్నా చంపేస్తాడు అని అన్నాడు. యెహోవా, కయీనును చంపినవానికి ఏడంతలు ప్రతిదండన కలుగుతుంది అని చెప్పి అతనికి ఒక గుర్తు ఉంచాడు. కయీను యెహోవా సన్నిధి విడిచి నోదు దేశానికి వెళ్లి నివసించాడు. అతను తన భార్యను కూడగా ఆమె హనోకును కనింది. కయీను హనోకు పేరిట ఒక ఊరిని కట్టాడు. హనోకుకు ఈరాదు పుట్టాడు. ఈరాదుకు మహూయాయేలు పుట్టాడు. మహూయాయేలుకు మతూషాయేలు పుట్టాడు. మతూషాయేలుకు లెమెకు పుట్టాడు. లెమెకు ఇద్దరు భార్యలైన ఆదా, సిల్లాను పెండ్లి చేసుకున్నాడు. ఆదా యబాలును కనగా అతడు గొడ్డలు కాపరి. యూబాలు సంగీత వాయిద్యాలను తయారు చేయవాడు. సిల్లా తూబల్కయీనును కనగా అతడు ఇనుప, రాగి పనిముట్లను తయారు చేసేవాడు. లెమెకు, నేను గాయపరిచిన మనిషిని చంపాను. కయీను వంశానికి ఏడంతలు దండన కలిగితే లెమెకు వంశానికి 70 ఏడంతలు కలుగుతాయి అని చెప్పాడు. ఆదాము మరియు హవ్వ మళ్లీ కలిసిన తర్వాత హవ్వ మరొక కుమారుణ్ణి కనగా అతనికి షేతు అని పేరు పెట్టారు. షేతుకు ఎనోషు పుట్టగా అప్పుడు యెహోవా నామాన్ని ప్రార్థించడం ప్రారంభమైంది. ఆదిలో దేవుడు ఆదామును తన స్వరూపమున సృష్టించాడు. ఆదాము 130 ఏళ్లు బ్రతికిన తర్వాత తన స్వరూపంలో ఒక కుమారుడిని కనగా అతనికి షేతు అని పేరు పెట్టాడు. షేతును కనిన తరువాత ఆదాము 800 సంవత్సరాలు బ్రతికాడు. కుమారులను కుమార్తెలను కనాడు. మొత్తం 930 సంవత్సరాలు బ్రతికిన అనంతరం అతడు మృతి చెందాడు. షేతు 105 ఏళ్లు బ్రతికి ఎనోషును కనాడు. అతడు 807 సంవత్సరాలు బ్రతికి కుమారులను కుమార్తెలను కనాడు. మొత్తం 912 సంవత్సరాలు బ్రతికిన తరువాత అతడు మృతి చెందాడు. ఎనోషు 90 ఏండ్లు బ్రతికి కేయినానును కనాడు. అతడు 815 సంవత్సరాలు బ్రతికి కుమారులను కుమార్తెలను కనాడు.
మొత్తం 905 సంవత్సరాలు బ్రతికిన అనంతరం అతడు మృతి చెందాడు. కేయినాను 70 ఏండ్లు బ్రతికి మహలలేలును కనాడు. అతడు 840 సంవత్సరాలు బ్రతికి కుమారులను కుమార్తెలను కనాడు. మొత్తం 910 సంవత్సరాలు బ్రతికి మృతి చెందాడు. మహలలేలు 65 ఏళ్లు బ్రతికి యెరెదును కనాడు. అతడు 830 సంవత్సరాలు బ్రతికి కుమారులను కుమార్తెలను కనాడు. మొత్తం 895 సంవత్సరాలు బ్రతికిన తరువాత అతడు మృతి చెందాడు. యెరెదు 162 సంవత్సరాలు బ్రతికి హనోకును కనాడు. అతడు 800 సంవత్సరాలు బ్రతికి కుమారులను కుమార్తెలను కనాడు. మొత్తం 962 సంవత్సరాలు బ్రతికిన తరువాత అతడు మృతి చెందాడు. హనోకు 65 సంవత్సరాలు బ్రతికి మెతూషెలను కనాడు. అతడు 300 సంవత్సరాలు దేవునితో నడిచి కుమారులను కుమార్తెలను కనాడు. మొత్తం 365 సంవత్సరాలు బ్రతికిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళాడు. అతడు లేకుండిపోయాడు. మెతూషెల 187 సంవత్సరాలు బ్రతికి లెమెకును కనాడు. అతడు 782 సంవత్సరాలు బ్రతికి కుమారులను కుమార్తెలను కనాడు. మొత్తం 969 సంవత్సరాలు బ్రతికిన తరువాత అతడు మృతి చెందాడు. లెమెకు 182 సంవత్సరాలు బ్రతికి ఒక కుమారుణ్ణి కనగా, భూమి యెహోవా శపించినందువల్ల కలిగిన మన చేతుల కష్టము విషయములోనూ మన పని విషయములోనూ ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకుని అతనికి నోవహు అని పేరు పెట్టాడు. లెమెకు 595 సంవత్సరాలు బ్రతికి కుమారులను కుమార్తెలను కనాడు. మొత్తం 777 సంవత్సరాలు బ్రతికిన తరువాత అతడు మృతి చెందాడు. నోవహు 500 సంవత్సరాలు బ్రతికి షేమును, హామును, యాఫెతును కనాడు.